Hi hello friends, welcome to our channel Akhil Delhi Cars. Friends, ఈరోజు నేను వచ్చేసి మీకోసం మంచి కార్ తీసుకుని వచ్చిన TATA safari డెకోర్ ఇంజన్. ఇది TATA safari డెకోర్ మోడల్ వచ్చేసి రెండు వేల పన్నెండు model. Tata Safari two thousand twelve model, single owner బండి. బండి వచ్చేసి చాలా నీట్గా ఉంది. Army officer the car. ఈరోజు డేట్ వచ్చేసి అక్టోబర్ ఐదు రెండు వేల ఇరవై నాలుగు. ఈరోజు ఈ వీడియో చేస్తున్నా. మీకు ఎవరికైనా ఈ కార్ కావాలంటే నాకైతే ఫోన్ చేయండి. ఫ్రంట్ చూడండి, ఫ్రంట్ పొజిషన్ చూడండి. ఫ్రంట్లో బానెట్ మీద ఎటువంటి స్క్రాచెస్ ఏం లేదు. బండి బానెట్ చాలా నీట్గా ఉంది. అలాగే లైట్ కానీ ఎటువంటి డ్యామేజ్ ఏం లేదు, చూడవచ్చు. ఇక బంపర్ మీద చిన్న చిన్న స్క్రాచెస్ ఉన్నాయి. సింగిల్ ఓనర్ కార్. టైర్ కూడా వచ్చేసి మీకు సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ టైర్లు ఉన్నాయి. టైర్ చూడండి, ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ దాకా టైర్లు ఉన్నాయి. అలాగే లెఫ్ట్ సైడ్ వ్యూ చూడొచ్చు. లెఫ్ట్ సైడ్లో ఎటువంటి డ్యామేజ్ ఏమి కాలేదు. Tata Safari two point two V T T Decor version వచ్చేసి ఈఎక్స్. చూడండి ఫ్రెండ్స్, బండి చాలా నీట్గా ఉంది. అదే సింగిల్ ఓనర్ కార్ ఫ్రెండ్స్. ఇది Tata Safari two thousand twelve model, single owner car. చూడండి, బ్యాక్ సైడ్ కూడా చూపిస్తాను. అలాగే కార్ కాస్ట్ వచ్చేసి రెండు లక్షల యాభై వేలు. కాస్ట్ కూడా చాలా తక్కువ. బండి కూడా చాలా నీట్గా ఉంది. ఈ కార్ ఎవరికైనా కావాలంటే నాకైతే ఫోన్ చేయండి. నా ఫోన్ నెంబర్ వచ్చేసి eight four double three one two one seven three nine. Okay friends, మన ఛానల్ని సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి.